ऐगिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोदिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति शितिकण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरम।
Hello everyone, welcome back to my channel Ammatho Maanvit. ఈరోజు అయితే మేము వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నాం. చూడొచ్చు మీరు కూడా. మేమైతే మంచిగా అమ్మవారిని అయితే మంచిగా అలంకరించుకొని మంచిగా డెకరేషన్ చేసి మేము కూడా మంచిగా రెడీ అయ్యి ఇలా అయితే జరుపుకున్నాం. ముందుగా అందరికీ ఆడపడుచులందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈ వ్లాగ్లో అయితే కంప్లీట్గా మీరు వరలక్ష్మి వ్రతం మేము ఎలా జరుపుకున్నామో చూడొచ్చు. ఈ అమ్మవారి విగ్రహం అయితే మేము అలంకరించుకున్నాము. ఫేస్ అలానే పట్టు వస్త్రాలతో ధరించి మాల అవన్నీ వేసి చూడొచ్చు మీరు కూడా. ఇక ఈ వ్లాగ్లో అయితే నేను చూపిస్తాను ఎలా అలంకరించుకున్నాము చూడండి మీరు కూడా. ఇక్కడైతే మేము అయితే ఇప్పుడు స్టార్ట్ చేసాము కొంచెం టై చేయడానికి. చూడొచ్చు ఇక్కడ మేమైతే లక్ష్మీ అమ్మవారిని అయితే అలంకరించుకున్నాము. చూడొచ్చు మీరు కూడా ఇక్కడ ఎంత బాగుందో అమ్మవారు అయితే. ఇంకా ఇక్కడ అన్ని రెడీ చేశాక అయితే పంతులు గారు అయితే వచ్చారు పూజ చేయడానికి. సో మీరు కూడా చూడొచ్చు ఇక్కడైతే పూజ అయితే మొదలు పెట్టారు.
నేత్రాచమ్య ఉదస్తామాని యగ్గిరే చందాగంజీగిరే తస్మాద తస్మాయాంద నాద్యాసిందశ శ్రేష్టో దోసమోర్తమ. ఓం నరసింహాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం శంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం మనయద్ధాయ నమః, ఓం పర్జునాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం మదాక్ష రాజారే సద్గురాయాస్య మంగళ హిరణ్యపాత్రం పూర్ణ.
ఇక్కడ చూడొచ్చు, ఇంటికైతే ఆడపడుచులు వచ్చారు. తాంబూలం అయితే ఇచ్చాము మేము. కుంకుమ పొట్టు పెట్టి అరటి పండు తమలపాకులతో తాంబూలం ఇచ్చాము మేము. చూడండి మీరు కూడా. ఇక్కడ మేము ఇస్తున్నాం కాబట్టి ఇచ్చుకుంటున్నామా వాయనం అని చెప్తున్నాము. వాళ్ళు పుచ్చుకుంటున్నామా వాయనం అనేసి చెప్తున్నారు. మీరు కూడా చూడండి ఇక్కడ. ఇక్కడైతే అక్షింతలు వేసి ఆశీర్వదిస్తున్నారు. చూడొచ్చు మీరు కూడా. ఇక్కడైతే మా బాబుకి చెప్తున్నాము, దేవుడికి అక్షింతలు వేసి మొక్కమని చెప్తున్నాము. తను మొక్కుతున్నాము. చూసారు కదా మా ఇంటి వరలక్ష్మి వ్రతం. ఇక్కడైతే మేమైతే మంచిగా జరుపుకున్నాం. మీరు ఎలా జరుపుకున్నారో please comment on the below. And మీ వీడియో మీకు నచ్చినట్టయితే please do comment. Thank you for watching and please do like, share and subscribe to my channel. మరిన్ని వీడియోస్తో కలుద్దాం.